సత్య ఏమో చాలా బాధపడుతూ సంధ్యతో చెప్తూ ఉంటుందన్నమాట. సంజయ్ని నువ్వు పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సంధ్య ఏమో చాలా షాక్ అవుతుంది. ఏంటిది ఈవిడ మా ఏంటి అక్క ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. సంజయ్ చాలామందిని మోసం చేశాడు అని చెప్పేసి అయితే సత్య అంటూ ఉంటుందన్నమాట. ఎంతోమందిని మోసం చేసి వీడియోలు తీశాడు, అలా సంజయ్ చాలా మంచి మంచివాడు కాదు, అసలు నువ్వు ఇలాంటి పెళ్లి చేసుకుని ఎంతో బాధపడతావు అని చెప్పేసి అయితే సత్య అంటూ ఉంటుందన్నమాట. తన మొబైల్లో నాకు ఆ వీడియోస్ కూడా చూపించాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట సత్య. ఒక్కసారి నువ్వు చెక్ చేయు సంజయ్ని అని చెప్పేసి అయితే సంధ్యకి చెప్తూ ఉందన్నమాట. తన మొబైల్లో వీడియోస్ అసలు చాలా మంచివాడు కాదు సంజయ్ అని చెప్పేసి అంటూ ఉంటే సంధ్య ఏమో సంజయ్ దగ్గరికి వచ్చి నీ మొబైల్ని ఒకసారి చెక్ చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. సంజయ్ ఏమో కొంచెం టెన్షన్ పడుతున్నట్టుగా ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడనమాట. తన మొబైల్లో అయితే తీసుకొని సంధ్య చెక్ చేస్తూ ఉంటుందన్నమాట వీడియోస్ అవి అన్నీ. ఒకవైపు ఏమో సంజయ్ చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు అనమాట. పక్కనే ఉన్న సత్య ఏమో చాలా కొంచెం దొరికిపోయాడేమో అని చెప్పేసి అయితే సంతోషంగా చూస్తూ ఉంటుందన్నమాట. తను మొబైల్లో ఉన్న వీడియోస్ అయితే సంధ్య చూస్తూ ఉంది. కానీ ఏం జరిగిందో ఏమీ ఇంకా తెలియదు. If you like this video please like, share, subscribe friends. Thank you.